నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని నడింపల్లి ప్రాథమిక పాఠశాలలో నిరుపేద విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులు కొనుక్కునేందుకు ఇబ్బంది పడుతున్నారని ఉపాధ్యాయుడు సానం కృష్ణ తెలపడంతో వాసవి సెవెన్ లైన్స్ కావలి వారి ఆధ్వర్యంలో ముప్పై ఐదు మంది విద్యార్థులకు పలకలు, నోట్ పుస్తకాలు, బలపాలు, పెన్సిల్స్, జామెట్రీ బాక్సులు, తినుబండారాలు పంపిణీ చేశారు. వాసవి సెవెన్ లైన్స్ సభ్యులను ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అభినందించారు.
వచ్చేటువంటి పిల్లలందరూ కూడా ఎక్కువ మంది ఎస్టీ మరియు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు నైంటీ పర్సెంట్ పిల్లలు వారే. వారికి ఈరోజు మేము పలకలు కానివ్వండి, అట్లాగే పెన్నులు, పెన్సిల్స్, అట్లాగే నోట్ బుక్స్ ఇవన్నీ కూడా అవసరం అవుతాయి, కొంచెం హెల్ప్ చేయమని చెప్పేసి మన ముఖ్య ముందు మన బాదర్తి నాగరాజుని అడగటం, ఆయన వెంటనే వారి యొక్క సభ్యులు అందరినీ గాదంశెట్టి వేణన్న, అట్లాగే సేనన్న, వీళ్ళందరితోటి కూడా పవన్ గారు, అట్లాగే వీళ్ళు సీను గారు అందరూ కూడా వీళ్ళందరితోటి వాళ్ళ సభ్యులందరితోటి సంప్రదించి వెంటనే మాకు మీకు పలానా తేదీ వస్తాము, మీకు ఆ విధంగా పిల్లలకి అందరికీ కూడా పిల్లలతోటి కొంత సమయం మేము కూడా స్పెండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక పెద్ద మనసుతోటి వాళ్ళు వెంటనే అడిగిన వెంటనే మాకు ఈ విధంగా ఆ పిల్లలకి ఆ విద్యా ఉపకరణాలు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు. దాదాపు సగం మందికి ఆధార్ కార్డులు లేవు. ఆ మిగతా సగం మందికి కూడా మన ప్రధానోపాధ్యాయులు కృష్ణ గారు ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఆ కొన్ని ఆధార్ కార్డుల్ని, ముఖ్యంగా ఎస్టీ యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. వారికి ఆధార్ కార్డుల పట్ల అవగాహన కల్పించి వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు తీసుకునేటువంటి విధంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాసవి సెవెన్ లైన్స్ సభ్యులందరికీ కూడా మా పాఠశాల తరపున మరియు మా ప్రధానోపాధ్యాయుల తరపున హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తాను.
పాఠశాలకు సంబంధించి యానాదుల పిల్లలు దాదాపుగా తొంభై శాతం యానాదుల పిల్లలే ఉంటారు. ఆ పిల్లలకు సంబంధించి బుక్స్, పలకలు, పెన్లు, పెన్సిళ్ళు ఇటువంటివి అడగటం జరిగింది. వెంటనే నాగరాజు గారు స్పందించి వాళ్ళ సభ్యులందరికీ తెలియజేసి ఈరోజు మా పాఠశాలకు విచ్చేసి మా పిల్లలందరికీ ఈ ఈ ముప్పై ఐదు మంది పిల్లలకు ఈ ఉపకరణాలను ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మీ వాసవి లయన్స్ కావలి ప్రజలందరికీ, చుట్టుపక్కలందరికీ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలతోటి ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ.
ఈ మధ్యకాలంలో ప్రతివాడు కూడా మనం ఎంతో సంపాదిస్తున్నాము, ఏదో చేస్తున్నాము, ఏదో ఎరగబెడుతున్నాము అని చాలా విధంగా ఎక్కడెక్కడికో పోతున్నారు. అక్కడి నుంచి ఏ పేద ప్రజలకు ఏదైనా సేవ చేయాలనే దృక్పథం కొంతమందికే వస్తుంది, అందరికీ రావడంలా. ఆ దృక్పథంగా వచ్చిన సందర్భంలో కొంతమంది పేద ప్రజలకి కొంతమంది సంపాదించిన దాంట్లో ఒక ఐదు పైసలైనా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు బిగిన్ చేశారు. అందులో మా ఆర్యవైశ్యులు ఎక్కువగా దీనికి శ్రీకారం చుట్టారు. నేను కూడా పదిహేను రోజుల క్రితం మా అమ్మాయికి ఫస్ట్ మంత్ ఉద్యోగం వచ్చిన దానివల్ల కట్టకింద పాలెంలో పుట్ట దగ్గర వెంగాయపాలెంలో ఒక నా యాభై ఏళ్ళకి బెడ్షీట్లు పంచాము, చెప్పులు పంచాము, వాళ్ళకి బిస్కెట్లు, చాక్లెట్లు ఇవన్నీ కూడా మన పదిహేను రోజుల నాడే పంచాము. ఈ విధంగా ఎవరు తోచిన వాళ్ళు సహాయం చేస్తుంటే పేద ప్రజలకు కొంత ఎంతైనా కానీ కొంత వాళ్ళకి మేము సహాయపడినట్టు మాకు తృప్తిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
శంషాద్ తరపు నుంచి మా ఊరికి ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక విలేజ్లో తెలుసుకొని సార్ వాళ్ళ తరపున రావడం అనేది ఇలా నాగరాజన్నకి, రాజసేనన్నకి అందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఊరి తరపు నుంచి. మేము మా ఊరు గుర్తించి, అంటే వచ్చే దావలో చాలా ఊర్లు ఉండేవి, కానీ మా స్కూల్ సార్ వాళ్ళు కూడా దీన్ని గుర్తించి వాళ్ళకి చెప్పి చేయటం, వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రాధాన్యత చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అట్లా నాగరాజన్నకి, సీనన్న వాళ్ళకి కూడా బాగా ధన్యవాదాలు తెలుపుతూ.